ఇక ప్రధానమైన అంశం ఏంటంటే గుర్తుపెట్టుకోరి, రాష్ట్రంలో మొత్తానికైతే నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైంది. ఇక లోక్సభ ఎన్నికల తర్వాత తొలి దశ పోలింగ్ కూడా నేడే ప్రారంభం కానున్నది. ఒక్కసారి మీరు చూడుర్రి. ఏంటి అంటే తెలంగాణ ప్రజలారా, చాలా క్లియర్ కట్ గా ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖర్ రావుతో టచ్ లో ఉన్నారు. మనం ముప్పై ముప్పై తొమ్మిది అంటే కంటోన్మెంట్ అంటే ముప్పై ఎనిమిది, మనకు ఆల్మోస్ట్ అరవై ఐదు పైచిలకు, అంటే ఇంకా మిగతా ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు రెడీగా ఉన్నారు. కేసీఆర్ మేము మీతోనే పనిచేస్తాం, మీరే కరెక్టు, కేసీఆర్ ఉంటేనే మంచి జరుగుతుంది, ఇక వీళ్ళ వల్ల పరిపాలన కాదు అంటూ వాళ్ళే ఒప్పుకున్నారు. స్వయాన పన్నెండు మంది ఎమ్మెల్యేలు ప్రాధేయపడుతున్నారట, మేము మీ దగ్గరికి వస్తామని. కానీ బీఆర్ఎస్ పార్టీ నుండి వెళ్ళిపోయేటోళ్ళంతా వాళ్ళ ఆస్తుల కోసం వాళ్ళ పదవుల కోసం పోతారు, గుర్తుపెట్టుకోర్రి. చాలా క్లియర్ కట్ గా చెత్త అనేది పోతుంది బీఆర్ఎస్ పార్టీ నుంచి. క్లియర్ కట్ గా బీఆర్ఎస్ పార్టీలో ఉండే చెత్త అనేది వెళ్ళిపోతుంది. ఇక అసలు సిసలైన రాజకీయం పార్లమెంట్ ఎన్నికల తర్వాత తెలంగాణలో మొదలు కాబోతున్నది. ఇప్పటికే ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు టచ్ లో ఉన్నారు. దాంతో పాటుగా ఇంకొంతమంది మరికొంతమంది కూడా వస్తారు. వాళ్ళ ప్రభుత్వాన్ని ఎవరు కూల్చట్లేదు, వాళ్ళ ప్రభుత్వానికి సంబంధించిన ఎమ్మెల్యేలే సార్ మేము ఈ పార్టీలో ఉండలేము, ఈ వ్యవస్థ మేము భరించలేమంటూ వాళ్ళు ఏంది స్వచ్ఛందంగా కూడా బీఆర్ఎస్ పార్టీలోకి రావడానికి ఇష్టపడుతున్నారు. వాళ్ళే ఇష్టపడుతున్నారు. వాళ్ళే మేము కాంగ్రెస్ పార్టీలో ఉండలేము, మేము బీఆర్ఎస్ పార్టీలోకి వస్తామని కేసీఆర్ ను ప్రాధేయపడుతున్నారు. కేసీఆర్ ను ప్రాధేయపడుతున్నారు, గుర్తుపెట్టుకోరు. బీజేపీ టచ్ లో కాంగ్రెస్ ఎమ్మెల్యే, ఆయన కూడా మాజీ ఎంపీ కూడా, ఆయన ఇగో మరో మాజీ ఎంపీ కూడా పోలింగ్ ముందు ఈడీ తాకీదు, తప్పించుకునేందుకు బీజేపీతో చర్చ. ఆ ఇది అస్సాం సి అస్సాం సీఎం ద్వారా రాజీ యత్నాలు, పత్రికలలో కథనాలు, జోరుగా చర్చలు. చెప్పలే, చాలా మంది కూడా భారతీయ జనతా పార్టీకి వెళ్లేందుకు సిద్ధపడతాను. మరి ఆయన మాజీ ఎంపీ, ప్రస్తుత ఎమ్మెల్యే ఎవరో మీకు అర్థమయ్యే ఉంటది. ఈ పార్టీకి గిరిజన పల్లెలు అని చెప్పే జిల్లాకు సంబంధించిన పెద్ద మనిషి ఆయనే. నాకు తెలిసి బహుశా పొంగులేటి శ్రీనివాసే అనుకుంటా, ఎందుకంటే మాజీ ఎంపీ అంటే ఆయనే ఉన్నాడు, లేకపోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాళ్ళ అయ్యే ఉండాలి. ఎవరో ఒకరైతే క్లియర్ కట్ గంతే. ఎందుకంటే ఇప్పటికే ఆయనకు ఈడీ కూడా తాకీదు ఇచ్చిందట. సో పోలింగ్ కు ముందే ఆయన అస్సాం సీఎంతోని బేరసారాలు చేస్తున్నాడట. నేను కాంగ్రెస్ లో ఉండా, నేను బీజేపీలోకి వస్తా, పూర్తి స్థాయిలో నా మీద ఎలాంటి విచారణ లేకుండా చేయండి దయచేసి అంటూ కూడా ప్రాధేయపడుతున్నాడట. భారతీయ జనతా పార్టీ నాకు నోటీసులు ఇచ్చింది, ఈ పార్టీలో ఉంటే నాకు ఇబ్బంది అవుతుంది, నేను మీతో చేరికైతా అంటూ కూడా రాజీ ప్రయత్నానికి అస్సాం సీఎంతోని చర్చలు జరుగుతున్నాయట.